హలో ఎవ్రీవన్, కర్రీ చూపిస్తూ ఊరించనులేండి. ఈరోజు రెసిపీ కాజు ఎగ్ మసాలా కర్రీ.
ముందుగా ఎగ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ప్యాన్
పెట్టుకొని బటర్ వేసి కాజు వేయించుకోవాలి.
అందులోనే ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి
వేయించుకోవాలి.
ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాజు, తరువాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ని ప్యూరీలా చేసుకోవాలి. ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, హోల్ గరం మసాలా ఇంకా ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని కాసేపు మగ్గిన తర్వాత పట్టుకున్న ప్యూరీని వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి.
మిక్సీ
అందులోనే కొంచెం తగినంత పసుపు, సాల్ట్, కారం, ధనియాల పౌడర్, మసాలా పౌడర్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి.
ఇలా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇలా హాఫ్ చేసి వేసుకున్నాను, మీరు ఫుల్. టేస్ట్ కోసం కసూరి మేతి, వేయించి పెట్టుకున్న కాజు, కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది ఆప్షనల్ అండి, అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే.
అంతే, మన టేస్టీ టేస్టీ ధాబా styelo khaju ఎగ్ మసాలా curry ready.
మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.
Curry ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఉంటా మరి, బాయ్ బాయ్.